1993, 2006, 2008 ఈ 3 సంవత్సరాలు మహారాష్ట్ర ప్రజలు కావచ్చు, ముంబై ప్రజలు కావచ్చు మరిచిపోరు. అయితే దేశం కూడా ఉలిక్కి పడినటువంటి సందర్భాలు ఈ 3 సంవత్సరాల్లో జరిగినటువంటి సందర్భం. 1993లో వరుస బాంబు పేలులతో వందల మంది చనిపోయారు. 2006లో వరుస రైల్వే బాంబులతో 186 మంది చనిపోయారు. 2008లో 163 మంది చనిపోయారు. ముంబైలోనే జరిగే వరుస బాంబు పేలుళ్ళు. రెక్కీలు నిర్వహించడమే కాకుండా ఇక్కడ అనేక మంది వాళ్ళకి సహాయం చేస్తున్నారు. మొత్తం దేశంలో 70 సంవత్సరాల కాలంలో 20,000 ఉగ్రదాడులు జరిగితే అత్యంత పెద్ద ఉగ్రదాడులు ఇవే, పహల్గామ్ ఉగ్రదాడితో సహా. కానీ 2006లో జరిగినటువంటి ఈ పశ్చిమ ముంబై రైల్వే లైన్లో జరిగినటువంటి సబర్బన్ రైళ్లలో జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ కూడా ఆ ప్రజలకి సరైనటువంటి న్యాయం జరగలేదు. న్యాయం జరగకపోగా ఈ ఉగ్రవాదులు అనేవాళ్ళు తప్పించుకుంటూ మరి దోషులు ఎవరో నిర్దోషులు ఎవరో తెలియకుండా పోలీసులకి, రాష్ట్ర ప్రభుత్వాలకి, అలాగే కోర్టులకి ఎక్కడ దొరకకుండా తప్పించుకుంటూ ఇప్పుడేమొచ్చేసి ఇప్పుడు ముంబై హైకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పు చెప్పడం జరిగింది. 2006లో జూలై 11న జరిగినటువంటి దాడిలో 186 మంది చనిపోయారు. ఈ 186 మంది కాకుండా 800 మందికి పైగా గాయపడ్డారు. వీళ్ళు గాయాలంటే చిన్న చిన్న గాయాలేం కాదు, చాలామందికి చేతులు కాళ్ళు కూడా పోయాయి. వాళ్ళ జీవితం ఇప్పటికీ కూడా దుర్భరమే, ఎప్పుడు చావు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అందులో ఇంచుమించు చాలామంది చనిపోయారు. అయితే ఈ యొక్క కేసులో, ఈ యొక్క దాడిలో 12 మందిని దోషులుగా నిర్ణయిస్తూ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఈ 12 మందిలో 5 బాంబులు అమర్చారని వాళ్ళకి ఉరిశిక్ష పడింది. 2015లో ప్రత్యేక కోర్టు వారికి ఉరిశిక్ష వేసింది. 7గురికి జీవిత ఖైదు వేసింది. అయితే వీళ్ళు మేము దోషులం కాదు, మేము నిర్దోషులం, పోలీసులు ఈ కేసుని ఏదో ఒక విధంగా చేతులు దులుపుకోవడానికి అమాయకులమైనటువంటి మాపై నిందలు వేస్తూ ఇందులో ఇరికించారని చెప్పి హైకోర్టులోనైతే సవాల్ చేశారు ప్రత్యేక కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని. దాంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో 2016 నుంచి విచారిస్తున్నటువంటి హైకోర్టు దీనికి ప్రత్యేకంగా ఒక బెంచ్నైతే ఏర్పాటు చేసింది 2024లో. 2024 నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు కూడా విచారణ జరిగే విధంగా ప్రత్యేకమైనటువంటి బెంచ్ ఏర్పాటు చేస్తే ప్రాసిక్యూషన్ వారు సరైనటువంటి ఆధారాలు నిరూపించలేదు అని చెప్పి ఇప్పుడు ముంబై హైకోర్టు అయితే ఈ 12 మందిని నిర్దోషులుగా నిర్ణయిస్తూ సంచలనమైనటువంటి తీర్పు వెలువరించింది. మరి బాధితులకి న్యాయం ఎక్కడ జరిగినట్లు? వీళ్ళు దోషులు కాదు, వీళ్ళు నిర్దోషులే. అంటే దోషులు తప్పించుకున్నట్లేగా. ఎంత దారుణమో, ఎంత దౌర్భాగ్యమో ఈ దేశంలో చూడండి. సంఘటనలు జరగకుండా ఆపలేకపోవడమే కాకుండా జరిగినటువంటి సంఘటనల్ని కూడా మనం దోషుల్ని పట్టుకోలేకపోతున్నామా? లేకపోతే ఎవరినో ఒకరిని చూపించేసి వీళ్ళనే దోషులు అంటున్నామా? పోలీసు వ్యవస్థ అందరూ కూడా వారి వారి యొక్క ఒత్తిడిని తగ్గించుకోవడానికి కేసులను తప్పుదోవ పట్టించి ఈ 12 మందిలో ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ అసలైనటువంటి దోషులైతే తప్పించుకున్నట్లేగా. వీళ్ళే 12 మంది దోషులైతే తప్పించుకున్నట్లే, వీళ్ళు కాకుండా ఇంక వేరే వాళ్ళైనా తప్పించుకున్నట్లే. మరి 189 మంది ఆత్మల ఘోష ఎవరు అనుభవిస్తారు? మరి 800 మంది ఈ క్షతగాత్రులు, ప్రభుత్వాలకి ఎంతో నష్టం, ఇదంతా ఎవరు అనుభవిస్తారు? ఇదంతా ఎవరు భరిస్తారు? ప్రజలే భరిస్తారు. అన్నిటికీ ప్రజలే. ఇలాంటి పరిస్థితుల్లో మన దేశం ఉంది.